హలో అండి. Hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి స్వీట్ రెసిపీ మోతీచూర్ లడ్డు. మోతీచూర్ లడ్డు అంటే అందరూ శనగపిండితోనూ ప్రిపేర్ చేసుకుంటారు. అలా శనగపిండి కానీ వేరే ఏ పిండ్లు వాడకుండా ఈజీగా 10 to 15 మినిట్స్లోనే మనం ప్రిపేర్ చేసుకునే మోతీచూర్ లడ్డు అండి. శనగపిండి అంటే మ్యాక్సిమం అందరికీ గ్యాస్ ప్రాబ్లమ్స్ అంటూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు తినలేరు. అలాంటి వాళ్ళ కోసం కూడా ఇవి శుభ్రంగా ఈజీగా చక్కగా తినేయచ్చు. ముందుగా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమేమి యూజ్ చేసి దీన్ని ప్రిపేర్ చేసుకోవాలో పక్కా మెజర్మెంట్స్ ఈ వీడియో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం సగ్గుబియ్యం తీసుకోవాలండి. సగ్గుబియ్యం అంటే చిన్న సగ్గుబియ్యం అంటారు కదా, రెండు రకాల్లో చిన్నది. చిన్న సగ్గుబియ్యం తీసుకొని శుభ్రంగా డస్ట్ ఏం లేకుండా తీసేసుకొని మనం ఏ కప్పుతో తీసుకుంటున్నామో సేమ్ అదే కప్పుతో మెజర్మెంట్స్ అన్ని కొలుచుకోండి. నేను ఒక కప్పు చిన్న సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. దీన్ని వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఖచ్చితంగా 8 to 9 hours నానబెట్టుకోవాలి. ఒకవేళ మార్నింగ్ చేసుకోవాలంటే కనుక నైట్ నానబెట్టేసుకోండి. ఈవినింగ్ చేయాలనుకుంటే కనుక మార్నింగ్ నానబెట్టుకోండి. 9 అవర్స్ ఎబోవ్ నానబెట్టుకో ఉండొచ్చు, కానీ 9 అవర్స్ కంటే తక్కువ అయితే ఉండకూడదు. 9 గంటలు అయినా తక్కువ అవ్వకూడదు అండి, కానీ 9 గంటల పైన అయినా పర్వాలేదు. సో నైట్ నానబెట్టేసుకుని మార్నింగ్ చేసుకుంటే నో ప్రాబ్లం అండి. అలా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని ఇలాగ స్ట్రైనర్లో వేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసుకున్న తర్వాత మనం అలా వదిలేయకూడదండి. మధ్యలో వాటర్ అనేది అలా స్టక్ అయిపోయి ఉంటుంది. సో స్పూన్తో కానీ గెరిటతో కానీ వాటర్ మొత్తాన్ని దిగేటట్టుగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక ఒక పాన్ తీసుకోవాలండి. పాన్ కానీ కడాయి కానీ ఏదో ఒకటి తీసుకొని అందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాం కదా, మామూలు లడ్డూలో కానీ దేంట్లో కానీ డ్రై ఫ్రూట్స్ వేసుకొని కావాల్సినవన్నీ వేసుకోవచ్చు. పిస్తా, బాదం, జీడిపప్పు అలాంటివి వేసుకొని వేయించుకున్న తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత నెయ్యి తక్కువ అవుతే కనుక కాస్త వేసుకోవచ్చండి మధ్య మధ్యలో, ఇబ్బంది ఏం లేదు. నెయ్యి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ మనం సగ్గుబియ్యం వేసి కలపడంతోనే మనకి పాన్ చుట్టూ కడాయికి చుట్టూతా అంటుకుపోతూ ఉంటాయి. అలా అంటుకున్నా కూడా కంగారు పడద్దండి. మనం నెయ్యి వేసి ఆ సగ్గుబియ్యం అనేది లోపల పచ్చిపోయేంత వరకు కొంచెం అతుక్కుంటుంది. తర్వాత మన వాటంతట అవి మనం ఏం చేయకుండానే విడిపోతుందండి. సో కంగారు పడకండి. ఇలా వేసుకున్న తర్వాత దీనికి నేను ఒక కప్పు సగ్గుబియ్యానికి ముప్పావు కప్పు నుంచి కప్పు మధ్యలో, స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కప్పు వేసేసుకోవచ్చు, కాస్త తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు సరిపోతుంది. నేను ముప్పావు కప్పు వేస్తున్నాను. ఈ ముప్పావు కప్పు పంచదారని ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొంచెం మోతీచూర్ లడ్డుకి ఏ కలర్ అయితే వాడదామో ఆ కలర్ అయినా వేసుకోవచ్చు, లేదా నేచురల్గా కావాలనుకుంటే కనుక కుంకుమ పువ్వు వాడుకొని ఆ వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. కుంకుమ పువ్వు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఈ కలర్ వచ్చేంత వరకు మనం సగ్గుబియ్యాన్ని దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. అలా పాకం మొత్తం ముదిరేంత వరకు ఉంచుకుంటే ఆటోమేటిక్గా మనకి సగ్గుబియ్యం అనేది పాన్ నుంచి సపరేట్ అయిపోయి దగ్గర పడుతుందండి. అలా దగ్గర పడుతున్నప్పుడు మన టేస్ట్ కోసం కొంచెం యాలకుల పొడిని యూజ్ చేసుకోవాలండి. యాలకుల పొడితో పాటు మనం ముందుగా వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా! డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కావాలంటే కలుపుకోవచ్చు. లేదంటే పైన గార్నిష్ కిందనే యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా పర్వాలేదు. ఇలా పాన్ నుంచి సెపరేట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం చల్లారపెట్టుకోవాలి. చూసారు కదా! ఇలా ఒక ప్లేట్‌లో వేసుకొని చల్లారపెట్టుకొని చేతికి కొంచెం లైట్‌గా తడి చేసుకొని అంటుకోకుండా ఇలా ఉండలు ఉండల్లాగా చేసేసుకోవాలండి. ఇది కొంచెం ఒక 10 మినిట్స్ అనేది మన ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే మనకి మోతీచూర్ లడ్డు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.